హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి embedded figures. ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా చాలా కష్టం. దీని నుండి మనకి దగ్గర దగ్గర 5 or 6 questions ఖచ్చితంగా వస్తాయి. సో ఈ టాపిక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకుని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు class Navodaya exam section 1 topic embedded figures. Previous వీడియోలో మనం నవోదయ ఎగ్జామ్కి సంబంధించి సెక్షన్ 1, 2, 3 ఆ 3 సెక్షన్కి సంబంధించి 2 టాపిక్స్ అయితే ప్రతి దాంట్లో 2 టాపిక్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మోక్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరన్నా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ప్రతిదీ కూడా మన ఆర్డర్లో వెళ్ళడం వల్ల మనకి కాన్సెప్ట్ అన్నది ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా ఏ వీడియో చూసినా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? Embedded figures. Embedded figures means ఏంటంటే డెఫినేషన్ చూద్దాం. An embedded figure is a small shape hidden inside a bigger picture. Embedded figures అంటే ఏంటంటే ఒక స్మాల్ షేప్ అన్నది హైడ్ అయి ఉంటుంది అనమాట. అంటే మనకు ఒక బిగ్ పిక్చర్ ఇచ్చారనుకో, అందులో ఒక స్మాల్ ఫిగర్ అన్నది హైడ్ అవుతుంది లేదా ఎక్స్టెండ్ కూడా అవుతుంది. దాన్నే embedded figures అంటారు. Your task is to find the small shape within the larger one. అంటే మనకి ఇచ్చిన దాంట్లో స్మాల్ షేప్ ఏంటో అదేవిధంగా లార్జర్ షేప్ ఏంటో ఫైండ్ అవుట్ అన్నది చెయ్యాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఇమేజ్ ఇచ్చాను చూడండి. మనకి సమ్ ఇమేజ్ అన్నది ఇట్లా ఇస్తాడనమాట. ఇచ్చేసి దీనికి సమ్ ఆప్షన్స్ అన్నది ఇలా ఇస్తారు. ఇదేమో క్వశ్చన్, ఇదేమో ఆన్సర్ ఆప్షన్స్ అనమాట. ఇందులో మనకి సేమ్ సింక్ అయ్యేది ఎక్కడుందో అబ్జర్వ్ చేయాలన్నమాట. చూడండి, మనకి ఏ షేప్ ఇచ్చాడు, ఈ షేప్ ఇచ్చాడు. ఈ షేప్ ఎక్కడుందో చూడండి. ఫస్ట్ మనం అబ్జర్వ్ చేయాలి, సేమ్ షేప్ ఎక్కడున్నదో అబ్జర్వ్ చేయాలి. చూడండి, ఇది మనకి ఎలిమినేటెడ్, ఎందుకంటే దీనికి దీనికి అసలు సింక్ కాలేదు, అవునా? అదేవిధంగా ఇది చూడండి, కొంచెం దీనికి దీనికి కొంచెం సింక్ అయింది, కానీ బట్ ఇక్కడ ఎక్స్టెండ్ అయ్యింది. మీకు క్లియర్గా అర్థమవుతుందా? ఇక్కడ ఎక్స్టెండ్ అయింది. అదేవిధంగా ఇక్కడ చూడండి, సేమ్ షేప్ ఇక్కడ ఉంది చూడండి, సేమ్ షేప్ ఇక్కడ ఉంది, ఓకేనా? అదేవిధంగా ఇక్కడ అసలు దీనికి దీనికి అసలు సిమిలారిటీసే లేవు. సో మన ఆప్షన్ ఏంటి? Option C. అర్థమైందా మీకు? సేమ్ షేప్ అయితే ఎక్కడుందో అది మనం ఐడెంటిఫికేషన్ చేసి అది మనకి ఎగ్జాక్ట్ సింక్ అయిందా లేదా చూసి మన ఆప్షన్ అన్నది పెట్టాలి. అర్థమైంది కదా? ఎంబెడెడ్ సిస్టమ్ అంటే మనకి ఇచ్చిన ఫిగర్లో ఏదైనా ఎక్స్టెండ్ అన్నా అవుతుంది, లేదంటే సేమ్ ఇమేజ్ అన్నా ఉంటుంది. అది మనం క్లియర్గా అబ్జర్వ్ చేసి పెట్టాలి. అదేవిధంగా నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చాను చూడండి. ఇక్కడ మనకి డబ్ల్యూ షేప్లో ఇచ్చింది, సేమ్ అదే షేప్ మనం ఎక్కడుందో అబ్జర్వ్ చేయాలి. చూడండి, ఇది డబ్ల్యూ షేప్ అయితే లేదు, చూసారా? సేమ్ షేప్ అయితే లేదు, చూసారు కదా? అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇదైతే అప్ డైరెక్షన్లో ఉంది, ఇది డౌన్ డైరెక్షన్లో ఉంది. దీనికి దీనికి అసలు అయితే సింకే లేదు. కానీ ఇక్కడైతే సేమ్ డైరెక్షన్ సేమ్ షేప్ ఉంది, బట్ ఇది అప్వర్డ్ ఉంది, ఇది డౌన్వర్డ్ ఉంది. సో మీరు అది కూడా సేమ్ షేప్ అయితే ఎక్కడైతే ఉందో అది ఏ అప్ అవని డౌన్ అవని రైట్ అవని లెఫ్ట్ అవని సేమ్ సింక్ అయిందో లేదో మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ సింక్ అయింది ఎక్కడుందో అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా ఇది చూడండి, దీనికి దీనికి అసలు పొంతన లేదు, అంటే సిమిలారిటీస్ అస్సలు లేవు. దీనికి ఉంది కానీ ఇది జస్ట్ వి షేప్ వచ్చి జస్ట్ క్రాస్ వచ్చింది, కానీ ఇది కూడా లేదు. సో ఇది సింక్ అయింది, కానీ ఇదేంటంటే సేమ్ డైరెక్షన్ అయితే లేదు. ఇది అప్వర్డ్ ఉంది, ఇది డౌన్వర్డ్ ఉంది, కానీ సేమ్ ఇదైతే కొంచెం కూడా సిమిలారిటీస్ లేవు, కానీ కొంచెం అన్నా సిమిలారిటీస్ ఉన్నాయి కాబట్టి మన ఆప్షన్ బి అన్నది అర్థమైంది. ఓకేనా? అర్థమైంది కదా ఎంబెడెడ్ ఫిగర్స్ అంటే. ఇందులో మనం తెలుసుకోవాల్సిన ట్రిక్స్ ఏంటంటే ఇగ్నోర్ ఎక్స్ట్రా లైన్స్, అంటే మనకి ఏమన్నా ఎక్స్ట్రా లైన్స్ ఉంటే అవి మనం ఇగ్నోర్ చేయాలన్నమాట. The figure might have additional details to confuse you, అంటే మనకి ఏమన్నా ఎక్స్ట్రా లైన్స్ అన్నది ఇస్తాడు. ఇప్పుడు చూడండి, మనకి ఈ పిక్చర్ ఉంది, దీంట్లో చాలా ఎక్స్ట్రా లైన్స్ అన్నవి ఇచ్చాడు, ఎందుకంటే మన పిక్చర్ అన్నది మనం కన్ఫ్యూజ్ చేయడానికి. సో ఆ లైన్స్ అన్నీ మనం ఇగ్నోర్ చేయాలన్నమాట. తర్వాత look for the exact shape, చెప్పాను కదా మీకు. The embedded figure does not change in size or shape, చెప్పాను కదా. ఇచ్చిన ఫిగర్లో మనకి ఇచ్చిన ఆప్షన్స్లో పిక్చర్ అన్నది చేంజ్ అవ్వదు, షేప్ అన్నది ఎక్స్టెండ్ అవ్వదు. అర్థమైందా? సో మనం పర్టికులర్గా మనకి ఇచ్చిన ఫిగర్ మీదే మన కాన్సన్ట్రేషన్ అంతా ఉండాలి. ఓకేనా? థర్డ్ది ప్రాక్టీస్ విజువలైజేషన్. ఎప్పుడు కూడా మనం స్టార్టింగ్ నుంచి నేను క్లాసెస్ చెప్పేది ఇదే, ఎప్పుడన్నా విజువలైజేషన్ ఉన్న ప్రాక్టీస్ ఎప్పటికీ మర్చిపో. సో ప్రాక్టీస్ విజువలైజేషన్ ప్రాక్టీస్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇవి చూడడానికి చాలా ఈజీగా ఉన్నాయి, కానీ చేసే కొలది కొంచెం టఫ్ అవుతాయి, ఎందుకంటే మన విజువలైజేషన్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటేనే మనం ఈ సార్ట్ అవుట్ అన్నది చేయగలం. ఇది చాలా కష్టమైన టాపిక్. సో దయచేసి క్లియర్గా అర్థం చేసుకొని మనకి ఇచ్చిన ఇమేజ్ ఎలా ఉందో ఏంటో అబ్జర్వ్ చేసి ఫస్ట్ మనకి చాలా అంటే మనకి దీనికి సంబంధించిన లైన్స్ చాలా ఇస్తాడు, ఎందుకంటే మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. సో అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ మనకున్న షేప్ ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేస్తూ అది కరెక్టా కాదా, మిగతా ఆప్షన్ సింక్ అయిందా, దీనికే సింక్ అయిందో అబ్జర్వ్ చేస్తూ మనం ఆప్షన్ అన్నది పెట్టుకోవాలి. ఓకేనా? ఈ 3 ట్రిక్స్ అన్నది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. స్టెప్ బై స్టెప్ ఎగ్జాంపుల్స్ అంటే మనం ఏదైనా ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. First one, simple embedded figure questions. ఎప్పుడన్నా సరే పిల్లలకి ఏదన్నా సరే చిన్నపిల్లలు అన్నం తినిపించాలంటే ఫస్ట్ ఏంటంటే మనం ఏదన్నా అలవాటు చేయాలంటే ఫస్ట్ మనం చిన్న చిన్నగా అలవాటు చేస్తాం. అట్లాగే పిల్లలకి ఎంబెడెడ్ సిస్టమ్ అన్నది చాలా టఫ్ టాపిక్. ఎందుకంటే అన్నీ ఒకలాగా అనిపిస్తాయి కానీ ఏది ఎగ్జాక్ట్ వాల్యూ మనమే ఫైండ్ అవుట్ చేయలేం. సో పిల్లలకి ఏదన్నా సరే సింపుల్గా ఉన్న ఎంబెడెడ్ ఫిగర్స్ ఇవ్వాలి. లైక్ ట్రయాంగిల్స్ కానీ, స్క్వేర్స్ కానీ, రెక్టాంగిల్స్ కానీ, ఇట్లా చిన్న చిన్న ఇమేజెస్ ఉన్నాయే ఫస్ట్ పిల్లలతో అయితే ప్రాక్టీస్ చేయండి. వన్స్ ఆ కాన్సెప్ట్ అర్థమైందనుకో మీరు ఎన్ని విధాలుగా ఇచ్చినా పిల్లలకి అన్నది కాన్సెప్ట్ అన్నది అర్థమవుతుంది. ఓకేనా? Second, eliminating wrong answer. చెప్పాను కదా ఇందాక మనకి దీనికి దీనికి అసలు సింక్ అన్నది లేదు, దాన్ని మనం ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో అట్లాగా ఎలిమినేట్ అన్నది చేయాలి. Next, highlight the correct answer and explain why. మనం పెట్టిన ఆన్సరు అది దానికి సింక్ అయిందా లేదా, అదే ఎందుకు కరెక్ట్ అని మనకి ఒక క్లారిటీ అన్నది ఉండాలి. అలా ఉండడం వల్ల మనకి చేసింది కరెక్ట్ అని మనకు కాన్ఫిడెన్స్ అనిపిస్తే ఖచ్చితంగా అదే ఆన్సర్ అవుతుంది. సో దయచేసి ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? నేను నా the embedded ఫిగర్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. జస్ట్ నేను శాంపిల్ క్వశ్చన్స్ ఇచ్చాను, అంటే ఇది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అన్నది. Embedded figure ఏం కాదండి, మనకి ఇచ్చిన ఇమేజ్లో సేమ్ ఆప్షన్లో సేమ్ అదే ఫిగర్ ఉంటుంది. అది ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేయాలి. అది ఎక్స్టెండ్ అవ్వచ్చు, లేదంటే సైజ్ అన్న డిక్రీజ్ అవ్వచ్చు, ఇంక్రీజ్ అవ్వచ్చు, కానీ సేమ్ ఫిగర్ అన్నది ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి, embedded figure worksheet first question మనకి సమ్ షేప్ అన్నది ఇట్లా ఇచ్చారు. చూసారా, ఇట్లా షేప్ అన్నది ఇచ్చారు. మనం ఈ షేప్ అన్నది ఎక్కడ ఫైండ్ అవుట్ చేయాలో చూడండి. చూడండి, దీనికి దీనికి అసలు సింక్ అయిందా లేదు. సో మన ఆప్షన్ ఇది కాదు. ఓకేనా? దీనికి దీనికి సింక్ అయిందా చూడండి, ఉందా లేదా చూడండి. చూడండి ఇక్కడ ఉంది, చూడండి ఇది ఇక్కడ ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇది ఉంది. చూడండి సేమ్ షేప్ అన్నది ఇక్కడ వచ్చింది. ఓకే, అది మైండ్లో పెట్టుకోండి. సో ఇక్కడ ఉందా అంటే లేదు, ఇది క్రాస్ వచ్చింది, అవునా? ఇది క్రాస్ వచ్చింది, మనకి ఇక్కడ ఏంటి స్ట్రైట్ వచ్చింది. సో ఇది కూడా కాదు. ఇది దీనికి దీనికి అయితే అసలు సంబంధమే లేదు. సో మనకి ఇది ఇది అన్నది సేమ్ షేప్ అయితే ఉంది, అవునా? సిమిలారిటీస్ ఉన్నాయి. సో మన ఆప్షన్ ఏంటంటే బి అనమాట. అదేవిధంగా జెడ్, ఇక్కడ జెడ్ ఇచ్చారు. ఇక్కడ ఎక్కడ ఉందో జెడ్ చూడండి షేప్. మనకి జెడ్ షేప్ అన్నది ఇక్కడ ఎక్కడన్నా ఉందా? ఇలాగా లేదు, లేదు. అంటే ఇది అసలు దీనికి దీనికి అసలు సంబంధమే లేదు, అవునా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, దీనికి జెడ్కి సంబంధించి ఏమన్నా ఉంది ఇక్కడ? ఇక్కడ లేదు. సో దీనికి కూడా సంబంధం లేదు. నెక్స్ట్ ఇదైతే అసలు సిమిలారిటీసే లేదు. ఇక్కడ చూడండి జెడ్ షేప్ అన్నది ఇక్కడ వచ్చింది, చూడండి ఇక్కడ వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఉందా జెడ్ షేప్ అన్నది? సో మన ఆప్షన్ డి.
ఈ విధంగా మనం ప్రతి క్వశ్చన్ అన్నది ఫైండ్ అవుట్ అన్నది ఈజీగా చేయొచ్చు. మన కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద ఉందనుకో, ఎలాంటి క్వశ్చన్స్ అన్ని ఈజీగా చేస్తాం అనమాట. థర్డ్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, ఎఫ్ షేప్ ఇచ్చాడు. సో ఇక్కడ ఉందా? ఇక్కడ అసలు దీనికి దీనికి సిమిలారిటీసే లేదు, ఇది that is wrong. ఇది కొంచెం ఉంది చూడండి, ఇది ఎఫ్ షేప్ ఇచ్చాడు చూసారా, ఇక్కడ ఉంది, ఇది పక్కన పెట్టండి. తర్వాత థర్డ్ ఆప్షన్ ఇది కూడా లేదు, అసలు దీనికి దీనికి సిమిలారిటీసే లేదు. దీనికి కూడా అంటే ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది, బట్ కానీ ఇక్కడ మనకి ఫుల్ వచ్చింది, కానీ ఇది ఆఫే ఉంది. సో ఇది కూడా కాదు. చూడండి దీనికి దీనికి ఎంత సింక్ అయ్యిందో, బట్ ఇక్కడ సైజ్ ఎంత ఉంది, సైజ్ డిఫరెంట్ ఉంది, కానీ ఇక్కడ సేమ్ సైజ్ ఉంది, అవునా? కాబట్టి మన ఆప్షన్ బి అనమాట. నెక్స్ట్ జెడ్ టైప్ ఇచ్చాడు. ఇందాకదేమో జస్ట్ కిందకి లైన్ ఇచ్చాడు, కానీ ఇక్కడ ఇవ్వలే. చూడండి ఈ షేప్ దీనికి దీనికి అస్సలు సింక్ అవ్వలేదు. సో ఫస్ట్ ఎలిమినేట్ చేసేయండి. అండ్ this one దీనికి చూడండి మనకి ఈ షేప్ కావాలి. చూడండి ఈ షేప్ ఎక్కడ ఉందో, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది అండ్ ఇలా వచ్చింది. చూసారా, వచ్చిందా ఈ షేప్ వచ్చింది. బట్ ఇక్కడ ఇది కూడా లేదు, ఇక్కడ అసలు లేదు. సో మన ఆప్షన్ ఏంటి బి అనమాట. ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి, ఇది యాష్ టైప్ ఇచ్చారు, యాష్ టైప్, ఇది కూడా క్రాస్ ఇచ్చారు, కానీ ఇక్కడ ఏంటి ప్లస్ టైప్ ఉంది. సో ఇది రాంగ్. ఇది కూడా ప్లస్ టైప్ ఉంది. ఇది చూడండి, ఇది క్రాస్ ఇచ్చాడు చూడండి, యాష్ క్రాస్ ఇచ్చాడు. సో ఇది మన ఆప్షన్. ఇది కూడా ఇది అసలు సింక్ అవ్వలేదు చూసారా. ఇలా ప్రతిదీ కూడా మన క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తూ అర్థం చేసుకొని మిగతా ఆప్షన్స్ ఎందుకు అవాయిడ్ అయినాయి, ఇది ఒక్కటే ఎందుకు కరెక్ట్ అయిందని, ఆ క్వశ్చన్ ఎందుకు వచ్చింది అన్నది, ఆ ఆన్సర్ కరెక్టా కదా మనకు ఒక క్లారిటీ వస్తే అదే ఎగ్జాక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నేను ఇక్కడ 6 to 10 వరకు కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను, ఇవి ఈజీగా ఉంటాయి. సో దయచేసి ఈ కాన్సెప్ట్ విన్న ప్రతి ఒక్కరూ ఈ ఎక్సర్సైజ్ చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సిక్స్త్ వన్ ఆప్షన్ ఏంటో, సెవెంత్ వన్ ఆప్షన్ ఏంటో, నైన్త్ వన్ ఆప్షన్ ఏంటో అలా అబ్జర్వ్ చేయండి. చూడండి ఇక్కడ నేను ఎయిత్ వన్ చెప్తాను చూడండి. మనకి షేప్ ట్రయాంగిల్ షేప్ ఇచ్చాడు ఇక్కడ, అవునా? ఇక్కడ చూడండి మనకి ట్రయాంగిల్ షేప్ ఏమైనా ఇచ్చాడా? ఇది ట్రయాంగిల్ కాదు, మనకి ఏంటి ట్రయాంగిల్ షేప్ కావాలి, అవునా? మనకి ఆ ట్రయాంగిల్ షేప్ ఎక్కడుంది మీరు అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి మనకి ఇది ట్రయాంగిల్ కాదు, అంటే దీనికి దీనికి అసలు సింక్ కాలేదు. సో ఇది ఆప్షన్ కాదు. ఇది కూడా మనకి సేమ్ షేప్ కావాలి, ఇది ట్రయాంగిల్ షేపా కాదు, సో ఇది కాదు, ఇది అసలు కాదు. ఇక్కడ చూడండి మనకి ట్రయాంగిల్ షేప్ చూసారా, ఇది ఇక్కడ సేమ్ షేప్ అన్నది ఇచ్చాడు చూసారా, ఇక్కడ సేమ్ షేప్. సో మన ఆప్షన్ డి అనమాట. అట్లాగా మీరు ప్రతి క్వశ్చన్ కూడా చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఈరోజు Embedded Figure కోసం అర్థమైంది కదా. ఈ టాపిక్ అన్నది సముద్రం లాంటిది, మనం ఎంత చదివినా సరే అర్థమైనట్టే ఉంటుంది, అర్థం కాకుండా ఉంటుంది. సో మీకు ప్రతిదీ కూడా ఏదన్నా సరే, ఈ టాపిక్ అన్నా కాదు ఏ టాపిక్ అన్నా సరే ప్రాక్టీస్ చేస్తేనే ఏ టాపిక్ అన్నా క్లియర్గా ఉంటుంది, ఎప్పటికీ మర్చిపో. ఈరోజు Embedded Figures చేస్తాం కదా, రేపు నేర్చుకుందామన్నా డే గ్యాప్ ఇచ్చినా సరే ఇదంతా కన్ఫ్యూజ్గా ఉంటుంది. So practice is made perfect. So దయచేసి ప్రతిరోజు ప్రాక్టీస్ అన్నది చేయండి. ఈ నవోదయ ఎగ్జామ్ అన్నది ఏంటంటే మన భవిష్యత్తుని డిజైన్ చేసేది, మన భవిష్యత్తుని డిసైడ్ చేసేది. సో దయచేసి ఈ ఎగ్జామ్ అన్నది కొంచెం మైండ్లో పెట్టుకొని ఇది నీ లైఫ్కి టర్నింగ్ పాయింట్ కాబట్టి, అదేవిధంగా నీ లైఫ్ నువ్వే డిజైన్ చేసుకోవడానికి నీకు ఒక పెద్ద అవకాశం. సో దయచేసి ఇది ఒక మైండ్లో పెట్టుకొని నీ లైఫ్లో ఇదే competitive exam first exam. So అదొకటి మైండ్లో పెట్టుకొని పిల్లల్ని అయితే కేర్ఫుల్గా చదివించండి. చదివింది అర్థమైందో లేదో క్వశ్చన్ చేయండి. క్లాసెస్లో ఎలా ఉందో అర్థం చేసుకొని ఫస్ట్ పిల్లలకి కాన్సెప్ట్ అర్థమైందా లేదా అని మీ ద్వారానే తెలుస్తుంది. సో ఫస్ట్ మీరు క్లియర్గా అర్థం చేసుకొని పిల్లలకి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. అర్థమైంది కదా ఈరోజు టాపిక్ embedded figures. రేపు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే కనుక దయచేసి ఒక లైక్ అన్నది చేయండి. మీ నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ దీనికి సంబంధించి లైక్ నవోదయ ఎగ్జామ్కి ఎవరైనా ప్రిపేర్ అవుతే కనుక మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఓకేనా? Thank you.